తాను చేసిన పనులకి సాల్వా కప్పి అవార్డులు ఇవ్వాలంటున్నారు, ఏం చేస్తే బాగుంటుందని మీ అభిప్రాయం?
అవునండి, శాలువా కప్పి ఇవ్వాలి. ఎందుకంటే ప్రజలందరినీ నాశనం చేశాడు కదా. అందరినీ పనులు లేకుండా, ఇసుక పని చేసుకునేవారు, తాపి పని చేసుకునేవాళ్ళు అందరికీ పనులు లేకుండా చేశాడు కాబట్టి పెద్ద శాలువానే కప్పాలి. బాగానే అడుగుతున్నాడు.
జగన్ చేసిన మంచి పనులకి సాల్వా కప్పి సన్మానం చేయాలంటున్నారు, నిజమేనా?
అంటే మంచి ఎవరి విషయంలోనైనా మంచి ఉంటాయి, చెడు ఉంటాయి. ఆయనలో మంచి చూసాం, చెడు చూసాం. కాబట్టి అది వాళ్ళ వాళ్ళ నిర్ణయాన్ని బట్టి ఉంటుంది.
జగన్ చేసే మంచి పనులకు సాల్వా కప్పి అవార్డులు ఇవ్వాలంటున్నారు, నిజమేనా?
అది ప్రోత్సహించే వాళ్ళకే తెలియాలి అవార్డు ఇవ్వాలనేది. అందరికీ తెలియదు కదా. అది ఎవరైతే ప్రోత్సహిస్తారో వాళ్ళు ఇస్తారు అవార్డు. నా దృష్టిలోనైతే తెలీదు అది.
జగన్ చేసిన మంచి పనులకి సాల్వా కప్పి అవార్డులు ఇవ్వాలంటున్నారు, అది ఏం చేస్తే బాగుంటుంది?
తెలుగుదేశం పార్టీ వచ్చాకే ఆయనకి సాల్వ్ వేసి ఆయనకి ఇచ్చేస్తే మంచిది. కానీ జగన్ అన్న వచ్చాక ఏం చేశారు? అన్నీ ఆయన ఇదిలో వచ్చినప్పుడు అందరికీ అన్నీ ఇచ్చారు, చేశారు. కానీ కొన్ని కొన్ని చాలా ఇబ్బందులు పెట్టి ఆ కాగితాలు ఈ కాగితాలు అన్నీ చాలా ఇబ్బందులు పెట్టి అక్కడ తిరగండి ఇక్కడ తిరగండి, ఉన్నోళ్ళకి లేని వాళ్ళకి అన్నట్టు చేశారు. ఈ తెలుగుదేశం ప్రభుత్వం అలా చెయ్యట్లేదు. అందరూ మన వాళ్ళే, మన అక్క చెల్లెళ్ళే కదా మన అనేసి అందరికీ ముసలోళ్ళకి అన్ని వీళ్ళు వాళ్ళు అని లేకుండా అంతా బాగా చేస్తున్నారు. ఏంటంటే నెక్స్ట్ వీళ్ళందరూ కూడా ఇబ్బంది పెట్టి మమ్మల్ని ఇచ్చేస్తున్నారు అంతే. ఆయన ఏంటంటే నా మనుషులు అనేసి, నా అక్క చెల్లెళ్ళు నా అన్నదమ్ములు అనేసి ఈ తెలుగుదేశం ప్రభుత్వం చేస్తుందండి కంపల్సరీగా. ఇది జగన్ అన్నది వచ్చింది ఏంటంటే అందరూ ఆలు వీళ్ళు అని చూసి చేస్తున్నారు. మాకు చెయ్యండి కంపల్సరీగా, ఇంట్లో చాలా ఇబ్బందిగా ఉంటుంది, మాకు ఏమైనా పని కూడా కల్పించండి. అలాగే 50 ఏళ్ళ వాళ్ళు ముసలి వాళ్ళకి కానీ ఒక్క పెన్షన్ ఇస్తామంటున్నారు. అంటే మరి కొడుకులు చూడలేని వాళ్ళకి వాళ్ళు మరి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇద్దరు మూడు పిల్లలు పెన్షన్ వస్తే బాగుంటుంది కదా. అలా మీరు చేస్తారని మేము చాలా ఆనందపడుతున్నామండి.
జగన్ చేసిన మంచి పనులకు సాల్వా కప్పి అవార్డులు ఇవ్వాలంటున్నారు, అది ఎంతవరకు నిజం? ఏం చేస్తే బాగుంటుంది అంటారు?
అది అబద్ధం అండి, అవన్నీ అబద్ధమే. జగన్ గారికి చాలా గొప్ప, ఇవన్నీ అబద్ధం అవి.
అంటే సాల్వా కప్పి అవార్డులు ఇవ్వాలి అని కొంతమంది అంటున్నారు, ఏం చేస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
ఆ యువకులు బాగుందండి, ఇంకేం అనవసరం.
చంద్రబాబు సూపర్ 6 పథకాలు నెరవేరుస్తాడని మీకు నమ్మకం ఉందా?
మాకుంది. ఎందుకంటే ఆయన ప్రభుత్వం మేము చాలా చూసాం. నా చిన్నప్పటి నుండి చూస్తున్నాను, ఇప్పటికీ చూస్తాను కూడా. ఇంకా
మీకు ఏమేమి అమలు పరుస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఇవన్నీ అనేది ఆడపిల్లల తల్లులు ఉన్నారు, మగపిల్లలు ఉన్నారు, అందరికీ సమాన హక్కు ఇస్తే కావాలని అనుకుంటున్నాం మేమైతే.
చంద్రబాబు సూపర్ 6 పథకాలు నెరవేరుస్తాడని నమ్మకం ఉందా?
అదే మరి అనుకుంటున్నారా? మరి నాకు తెలియదు కదా, పెద్ద వయసు అయిపోయింది, నాకేం తెలుస్తుందమ్మా. మీలాంటి వాళ్ళు తెలుసుకొని నాకు చెయ్యాలి, చేస్తాను. నేను మర్చిపోను, నా ఉన్నంతకాలం ఇంకా ఆయన మీద ఇది అయ్యి ఉంటాను, అదే చూస్తున్నానమ్మా.
జగన్ పాదయాత్ర మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాడంట, ఒకవేళ స్టార్ట్ చేస్తే జనాలు ఎలా రిసీవ్ చేసుకుంటారు దాన్ని?
అసలు ఎవరు కూడా ఆయన్ని వెళ్ళరు, తీసుకోరు కూడా.
జగన్ పాదయాత్ర మళ్ళీ మొదలు పెడుతున్నారంట, వస్తే మీరు ఎలా రిసీవ్ చేసుకుంటారు?
ఆయన చేసిన పనులు చెప్పుకోవాలిగమ్మా.
ఆయన చేసిన పనులు చెప్పుకోవాలి కదా. 5 సంవత్సరాలు అంత క్రితం ఆయన ఒకసారి అవకాశం ఏమన్నారు, ఇచ్చి చూశారు జనం. కానీ 151 సీట్లతో గెలిపించారు, మళ్ళీ 161 సీట్లతో వాడగొట్టారు. అంటే ఆయన 11 సీట్లు వచ్చినాయి, 11 సీట్లతో వాడగొట్టారు. అంటే ఆయన చేయలేదనే కదా. మళ్ళీ ఏం చెప్తాడో ఇందాం రానియండి.
జగన్ చేసే పనులకి శాలువాలు కప్పి అవార్డులు ఇవ్వాలి అంటున్నారు. ఏం చేస్తే బాగుంటుంది?
ఆయనకి జనమే అవార్డు ఇచ్చారు కమ్మా. 11 సీట్లలో 170 సీట్లలో 11 సీట్లలో గెలిపించి ఆల్రెడీ అవార్డు ఇచ్చేశారు. ఇంకా కొత్తగా ఇవ్వాల్సిన అవార్డు అయితే లేదమ్మా.
ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏ మాట మాట్లాడినా దాని మీద ఇట్టే ట్రోలింగ్లు మొదలుపెట్టేస్తారు. ఎందుకంటే ఆయన ప్రెస్ మీట్లో ఏదో ఒక తప్పు మాట్లాడడం, లేదంటే ఇంగ్లీష్ విషయంలో కూడా ఏదైనా ఇంగ్లీష్ వర్డ్ మాట్లాడేటప్పుడు కాస్త అవస్థలు పడడం. సో ఈ రకంగా ఏది మాట్లాడినా కాస్త సెన్సేషనల్ అవుతూ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో ఏదో ఒక వర్డ్ సెన్సేషనల్ అవుద్ది. అలాంటి లాగానే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి కొన్ని మాటలు మాట్లాడాడు. నేను నిజాయితీ పరుణ్ణి, నేను మంచివాణ్ణి, నేను ఆంధ్ర రాష్ట్రానికి చేసిన పనులకి శాలువా కప్పాలి, దండలు వేయాలి, అవార్డులు ఇవ్వాల్సింది పోయి నన్ను ఇష్టానుసారంగా టార్గెట్ చేస్తూ ఉన్నారు, నేను లంచగొండిని అంటున్నారు, రకరకాలుగా పనులు నా మీద చిత్రీకరించి చేస్తున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా మీకు శాలువా కప్పాలి, అవార్డులు ఇవ్వాలనుకుంటే గత 5 సంవత్సరాల్లో ఒక్కసారి పరిపాలన మీరు చూసుకుంటే మీరు నిజంగా ప్రజల పక్షాన వ్యవహరించి ప్రజల కోసం అనునిత్యంగా ప్రజల్లో తిరుగుతూ అన్న మాట ప్రకారం ప్రతి పని చేసినట్టుంటే నిజంగా ఈ రోజున మళ్ళీ సీఎం సీట్లో మీరే ఉండేవాళ్ళు. ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో మీరు ప్రజల పక్షాన వ్యవహరించిన మనిషి అయితే మీకు ఈ రోజున 11 సీట్లు రావు. 150, 160 సీట్లు వచ్చినా మీకు ఈ రోజున కేవలం 11 సీట్లు వచ్చినాయంటే ఒకసారి ఆలోచించండి. అంటే పాలిట్ ఎక్కడ ఉంది? మీరు ఏంటో మంచి చేస్తున్న రాష్ట్రానంతా అభివృద్ధి పథంలో తీసుకెళ్ళిపోయా, పథకాలు ఇచ్చేసాం, ప్రజల్లో మంచి పేరు వచ్చేసింది, why not 175 175 అన్నారు. కానీ తీరా చివరాఖరికి చూస్తే 11 సీట్లు వచ్చినాయి. అంటే మీరు ప్రజలకు మంచి చేసిందంటూ ఏమీ లేదు, కేవలం పథకాలు ఇస్తున్నాము, పథకాల పేరుతోనే మీరు ప్రభుత్వాన్ని నడిపారన్నట్టే ఊహించుకుంటున్నారు తప్ప నిజంగా ప్రజల్లో మీకు మాత్రం వ్యతిరేకత విపరీతంగా ఉంది. అందుకే మీకు సెలవులు కప్పల, అవార్డులు ఇవ్వాల. మీరు ఏంటంటే ఒక్కసారి అబ్జర్వేషన్ చేస్తే గత 5 సంవత్సరాలు మీరు ఏవైతే ఉన్నాయో అధికారంలోకి రావడం కోసం గతంలో బాబాయ్ గొడ్డలి పోటు అంటూ ఒక డ్రామా ప్లే చేశారు. సో ఆ సింపతిని వర్కౌట్ చేసుకొని గతంలో మీరు ముఖ్యమంత్రి అయినట్టు కొన్ని వార్తలు చక్కర్లు కొడతా వచ్చినాయి అప్పట్లో. ఎందుకంటే ఇది వాస్తవం. ఎందుకంటే ఏదో ఒక విషయంలో డ్రామాలు ఆడడం, అధికారం చేజిక్కించుకోవడం అంటూ ఒక బిరుదు వచ్చేసింది మీకు. సో ఈ రకంగా మీకు సెలవు కప్పలేము. రెండవది కోడికత్తి డ్రామా.
ఎయిర్పోర్ట్లో, వైజాగ్ ఎయిర్పోర్ట్లో కోడికత్తి డ్రామా ప్లే చేసి దాన్ని ఎలా సింపతి క్రియేట్ చేసుకున్నారో అదొక విజువల్ ఉంది. సో దాని మీద మీకు సెలవు కప్పాలా లేకపోతే అవార్డు ఇవ్వాలా? ఇక మూడో అంశానికి వస్తే రీసెంట్గా గులకరాయి డ్రామా, మొన్న ఎలక్షన్లో గులకరాయి డ్రామా ఆడారు. సో ఈ గులకరాయి డ్రామా ఆడినందుకు మీకు అవార్డులు రివార్డులు ఇవ్వాలా? లేదంటే ఆంధ్ర రాష్ట్రంలో చాలా మంచి పనులు చేసినారు కానీ కాస్త ఇప్పుడు మీరు చూసుకుంటే మొన్న అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో 14 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు జగన్మోహన్ రెడ్డి అంటూ కూటమి ప్రభుత్వం ఒక అంశానికి తెరలేపింది. కనీసం దీని మీద మీరు అసెంబ్లీకి వెళ్ళి అక్కడ చర్చలు జరిపి, అరే నేను ఆ 14 లక్షల కోట్ల అప్పు నేను చేయలే, కావాలనే చెప్పి నన్ను ఇరికిస్తానని చెప్పి నువ్వు అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడాలి. కానీ నువ్వు ఎక్కడ మాట్లాడుతున్నావు? బయట ప్రెస్ మీట్లు పెట్టి అక్కడ మాట్లాడితే ప్రజలు నమ్మేస్తారా? సో ఈ రకంగా నువ్వు 14 లక్షల అప్పు చేసినందుకు ఒక రాష్ట్రానికి ఎంత అవినీతి చేసి ఒక రాష్ట్రానికి కావాల్సినటువంటి ఆర్థిక వనరులు దెబ్బ కొట్టి ఇన్ని రకాలు చేసినందుకు సెలవు కప్పాలా? ఒక పరిశ్రమల విషయంలో కానీ ఏ పెట్టుబడులు తేవడం కోసం కానీ ఎవరైనా ఇక్కడ ఆంధ్ర రాష్ట్రం వైపు పారిశ్రామికవేత్తలు ఎవరైనా ఆంధ్ర రాష్ట్రం వైపు చూసారా? వచ్చిన పరిశ్రమలు కానీ పారిశ్రామికవేత్తలు పక్క రాష్ట్రాలకు తరిమేసిన ఘనత మీది కదా. సో ఈ రకంగా మీకు సెలవు కప్పాలా, లేదంటే సన్మానాలు చేయాలా, రివార్డులు ఇవ్వాలా? ఇంకొకటి చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పరిపాలన గతంలో చేశారో, లైక్ అమరావతి రాజధాని నిర్మాణం చూసుకోండి. అమరావతి రాజధాని నిర్మాణం కోసం పనులు ప్రారంభించారు, అన్నీ చేశారు. సో దాన్ని కంటిన్యూ చేయకుండా అవి పక్కన పెట్టేసినందుకు, అలాగే పోలవరం కూడా 80% కంప్లీట్ అయిన పోలవరాన్ని ఇంకా కంటిన్యూ చేసి చేస్తామైతే కంప్లీట్ అయిపోయేది. సో అది కూడా పక్కన పెట్టినందుకు, ఈ రెండు అంశాల మీద చేసే పనులు పక్కన పెట్టినందుకు మీకు అవార్డులు రివార్డులు ఇవ్వాలి, శాలువా కప్పాలంటారా? అంటే ఎటు చూసుకున్నా ప్రజల పక్షాన వ్యవహరించిన తీరేది. ప్రజల్లో మనకి అవగాహన ఏముంది? ఈరోజు మీరు శాలువాలు కప్పాలు మంచి చేశారు అంటున్నారు కదా. ఏదైతే అదానీ విషయంలో 1750 కోట్ల రూపాయలు లంచం తీసుకుంటున్నారు అంటూ మీ మీద ఆరోపణ వచ్చింది. ఆరోపణ వచ్చినప్పుడు దీని గురించి ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఉన్నారు. ఏదైతే సోలార్ ఎనర్జీని మీరు దాన్ని సౌరశక్తి నుండి విద్యుత్ కొనుగోలు చేసుకోవాలని చెప్పి సహజ వనరుల దగ్గర నుంచి మీరు దాన్ని ఒక లంచం రూపంలో తీసుకున్నట్టు పక్కా ఆధారాలు ఉన్నట్టే కదా. మీరొక్కరే కాదు కదా, మీతో పాటు పశ్చిమ బెంగాల్ సీఎం ఉన్నాడు, మహారాష్ట్ర సీఎం ఉన్నాడు, కర్ణాటక సీఎం ఉన్నాడు, తర్వాత జమ్మూ కాశ్మీర్ సీఎం ఉన్నాడు, ఇలాగ కొంతమంది కూడా ఉన్నారు కదా. అందులో ఎక్కువ వాటా 1750 కోట్ల రూపాయలు మీకు ముట్టిందంటూ పక్కా FBI రిపోర్ట్లో వచ్చింది. అంటే కొంతమంది లాబింగ్లు చేశారు. సో దాంట్లో మీ పేరు కూడా వచ్చింది తప్ప మీరు ఒక్కరే చేశారని చెప్పంట్లా. సో ఈ రకంగా మీరు ఇంత లంచాలు తీసుకున్నందుకు మీకేమన్నా సన్మానాలు, అవార్డులు, రివార్డులు ఇవ్వాలా? సో దీని మీద మీకు సన్మానం చేసి ఘనత చెందాలా? ఏంటి జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాలు మీరు చేసింది? ఆంధ్ర రాష్ట్రాన్ని ఉద్దేశించి ప్రజల పక్షాన వ్యవహరించి తీరేది.
ఆంధ్ర రాష్ట్రం అప్పులు ఊబిలో కూరుకుపోయింది, అవినీతిమయం అయిపోయింది. ఏ శాఖలో చూసుకున్నా ఆ శాఖలో అవినీతి కనపడతా ఉంది. కరెంటు బిల్లు 7 సార్లు 8 సార్లు పెంచారు. ఎటు చూసుకున్న సామాన్యుడి పైన భారం విపరీతంగా పెరిగిపోయింది. సో ఇవన్నీ మీరు చేసి కాపాడినందుకు చేసినందుకు మీకు శాలువాలు కప్పాలా? కాస్త ఆలోచించి మాట్లాడండి జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే మీరు ట్రోలర్స్కి గురవుతూ ఉన్నారు. ఎందుకంటే ఉపయోగం లేని మాటలు, ఒక సబ్జెక్ట్ మీద మాట్లాడండి, ఒక అంశం మీద మాట్లాడండి. ఒక టిబెట్ ఏదైనా పెడుతున్నారంటే పలానా సమస్య గురించి మాట్లాడండి. అసెంబ్లీకి వెళ్ళరు, బయట ప్రెస్ మీట్లో కూడా సరిగ్గా మాట్లాడరు. ఎందుకంటే ఇది?